ఇవి కూడా చూడండి ఒకసారి, బాగా పాడ అయిపోయినాయి కదా. స్టాక్ ఒకేసారి వేసారు. ఎప్పుడు వేసారమ్మా ఇవి?
మొన్న ఆదివారం వేసారండి. ఆదివారం.
మొన్న ఆదివారం వేశారు. మొన్న ఆదివారం వేస్తే ఇప్పుడు వారం అవుతుంది. స్టాక్ ఒకేసారి వేసుకుంటున్నారు ఎప్పుడు?
లేదండి, వారం వారం వస్తుందండి.
వారానికి సరిపడేలా వేస్తున్నారు మీరు.
అవునండి.
పక్క పక్క 2 3 ఒకసారి వేసుకుంటే సంతలు ఉన్నాయి కదా మనకి.
అమ్మా, అక్కడ గ్యాస్ వచ్చేస్తుంది బయట.
చూడండి, ఇది ఆదివారం స్టాక్ రాసేది తీసుకోవాలి కదా.
బాబాయ్ రెండు
దగ్గరికి రా, దగ్గరికి రా.
ఫ్రెష్గా ఉండాలి కదా.
గ్యాస్ లిక్విడ్
బెండకాయ వంకాయ చూడండి,
ఏ పాడైపోయి ఉన్నాయి చూడండి అమ్మాయి. ఈ మళ్ళీ కుకింగ్ ఈ వండుతారు. ఈ మళ్ళీ మీరు
అనవసరం, మనకి ఫ్రెష్గా ఉండాలి కదా.
ఈ దేనికి వాడతారండి ఇప్పుడు? కర్రీ వాడతారు, సాంబార్ కా కర్రీ.
ఈ దేనికి వాడతారు? ఇవన్నీ ఆదివారం వచ్చినాయి కదా, ఆదివారానికి ఇవాళ శనివారం, వారం అవుతుంది.
మేడం గారు
అప్పటి నుంచి ఇప్పటి వరకు బెండకాయలు ఇలాగే ఉన్నాయి.
అంటే ఫుడ్ పాయిజన్ అయిందనేసి అలా.
వైరామవరం మండలం జనసేన పార్టీ నుంచి తోటకూరపాలెం KGBV స్కూల్ని సందర్శించడం జరిగిందండి. మొన్న 6వ తారీఖున స్కూల్ పిల్లలు 14 మంది అనారోగ్య పాలై చాలా ఇబ్బందులు పడ్డారు. ఇలాంటి ఇబ్బందులు ఏ స్కూల్లో కానీ ఏ కాలేజీల్లో కానీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలని చెప్పేసి అధికారులను మేము తెలియజేస్తున్నామండి. తర్వాత ఇదే దృష్టిని ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటారని మనం చేసుకుంటాం.
చెప్పు, ఇవాళ దేనివల్ల వెళ్ళావు హాస్పిటల్కి? నీకు హెల్త్ బాగాలేదు కదా, దేని గురించి వెళ్ళావు? నీకమ్మా ఎప్పుడు వెళ్ళి? ఇవాళ వెళ్ళావా? మొన్న. నువ్వమ్మా?
ఇక్కడ గౌరవ.
6వ తారీఖు. ఇవాళ మేము వైరావరం మండలం ఆయన తోటకూరపాలెం హాస్టల్కి జనసేన పార్టీ నుంచి ఇక్కడ మొన్న 6వ తారీఖున కొంతమంది పిల్లలకి వాంతులు విరేచనాలు అని చెప్పేసి ఇక్కడ తెలుసుకుని ఇక్కడికి వచ్చి హాస్టల్లో సందర్శించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ హాస్టల్ అంతా విజిట్ చేసాము. విజిట్ చేసి అంతా చూసాము. చూసిన తర్వాత ఇక్కడ వాటర్ ఆ డాక్టర్ గారిని సజెస్ట్ చేసింది ఏంటంటే వాటర్ వల్ల ఏమైనా కంప్లైంట్ వచ్చిందా అని చెప్పేసి వాటర్ లెవెల్స్ కూడా టెస్ట్కి వైజాగ్ పంపించామనేసి అన్నారు. అలాగే ఇక్కడ కూరగాయలు ఏంటంటే వారానికి ఒకసారి ఇవ్వడం వల్ల కొన్ని కూరగాయలు పాడైపోవడం జరుగుతున్నాయి. అది కూడా అధికారులే దృష్టిలో పెట్టుకుని దాన్ని 3 రోజులకి ఇచ్చేలాగా, ఆ కూరగాయలు కూడా కొద్దిగా నాణ్యమైన ఇచ్చేలాగా అధికారులు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా, శిరీష గారు కూడా ఈ విషయాన్ని ప్రత్యేకంగా జనసేన పార్టీ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా పిల్లలు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండి మన పరిసరాలు కూడా మీరు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఏదైనా సరే మొన్న 14 మంది పిల్లలకి జరిగిన విషయం ఏజెన్సీలో ఈ హాస్టల్ కూడా ఇటువంటి పరిస్థితులు రాకూడదు, రిపీట్ అవ్వకూడదు. అలాగే ఆ హాస్టల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సకాలంగా ఆ యొక్క మొత్తం అందరికీ పిల్లలకి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.